కొన్నిసార్లు చెట్టు ఎదగాలన్నా, కొమ్మలు సిగిరించాలన్నా, వ్యాపించాలన్నా, పుష్పించాలన్నా, ఫలించాలన్నా ఆ చెట్టు ఊగ ఒక గాలికో లేకపోతే ఒకసారి కొన్నిసార్లు ఏం చేస్తామంటే కొన్ని చెట్లు ఆ గెడాలు పెట్టి ఇట్లా కదుపుతారు. ఎందుకంటే లూజ్ అయితే ఆ ఏరేమవుద్ది, ఇంకా పిల్లవేరు తనుకుని ఆ లోపలికి వెళ్తుంది అనమాట. ఆ ఏరు పిల్లవేరు వచ్చినప్పుడు ఇంకా ఏరు లోపల భూమిలోకి వెళ్ళినప్పుడు బలం ఎక్కువయ్యి అప్పుడు ఏమవుద్ది, మొదలు ఎదుగుద్ది, ఒదుగుద్ది, బాగా లావవుతుంది. ఇది బాగున్నప్పుడు ఆ కొమ్మలన్నీ కూడా ఏమవుతాయి, విస్తారంగా ఫలిస్తాయి. దేవుడి స్తోత్రం కలుగును గాక. కాబట్టి చెట్టు ఊగకుండా, చెట్టు కదలకుండా ఏరు లోపలికి వెళ్ళదు. ఆ ఊగటము ఆ గాలులు కానివ్వండి, లేకపోతే మనం వ్యవసాయం చేస్తున్నప్పుడు కానివ్వండి, ఆ ఊగటం అనేది ఏంటంటే మనకి మన విశ్వాస జీవితాలకి ఒక శ్రమ లాంటిది, ఒక శోధన లాంటిది, ఒక ఇబ్బంది లాంటిది, ఆ కష్టం లాంటిది. ఆ కష్టము, ఆ ఇబ్బంది, ఆ శోధన, ఆ బాధ మన జీవితంలో కలిగినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మన విశ్వాసం యొక్క ఏరులాగా లోతుగా తన్నుకుని అనేక విషయాలు మనం నేర్చుకుంటాం.